అందరికీ నమస్కారం. నేను రేవతి. మా Reths Kitchen ఛానల్కి మరొక్కసారి మీ అందరికీ స్వాగతం. ఈరోజు రెసిపీ mulakkada pulusu. చాలా రుచిగా ఉంటుంది. మరి తయారీ విధానం ఎలాగో చూద్దాం. mulakkada pulusu కోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోండి. వేడెక్కిన నూనెలో ఒక స్పూన్ చొప్పున జీలకర్ర ఆవాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి వేపుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయది తరుగు, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి వేపుకోవాలి. ఉల్లిపాయని చిన్నగా తరిగి వేసుకుంటే పులుసులోకి బాగుంటుంది. ఇవి బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. మూడు ములక్కాడల్ని లైట్గా చెక్కు తీసి ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసి వేశాను. కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుంచండి. రెండు మూడు నిమిషాల తర్వాత తరిగిన ఒక పెద్ద టొమాటో, సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందామండి. ఇప్పుడే ములక్కాడ ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు టొమాటో ముక్కల్ని మగ్గనివ్వాలి. టొమాటోలు మెత్తగా మగ్గిన తర్వాత సరిపడా కారం, ఇక్కడ నేను ఒక స్పూన్ వేస్తున్నాను, మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఎంత పులుపు ప్రిఫర్ చేస్తారో అంత చింతపండు రసం కలుపుకోండి. నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కలుపుతున్నాను. ఇంకా ఒక గ్లాస్ నీళ్లు. ఈ పులుసు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం బెల్లం వేసిన పులుపు కారం బ్యాలెన్స్ అవ్వటానికి అన్నమాట. బెల్లం వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మరగనివ్వాలి. చూడండి, పులుసు ఇలా చిక్కబడింది. ములక్కాడ ముక్కలు కూడా పూర్తిగా ఉడికాయి. టొమాటో ముక్కలతో పాటు కూడా మగ్గించాం కదండి, అందుకని తొందరగానే మగ్గిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయటమే. చూశారు కదండి, ఎంతో రుచిగా ఉండే ములక్కాడ పులుసుని ఎంత ఈజీగా చేసేసుకోవచ్చును. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని ఆన్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.